పరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మరొకసారి శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరలా 75వ కీర్తన మీద ధ్యానం చేయడానికి దేవుడు కృప చూపించినందుకై ఆ ప్రభువును స్తుతిస్తూ ఈ యొక్క ధ్యాన సమయాన్ని ఆరంభించుకుందాం. ప్రార్థన. కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో నాయన ప్రత్యేకంగా ప్రభువా నీ సన్నిధిలో మేమందరము కూడి నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి మీరు ఎంతగానో మాకు కృపనిచ్చారు. ఈ రాత్రి వేళ ప్రభువా నీ నామాన్ని స్తుతిస్తూ 75వ కీర్తన ధ్యానం చేస్తూ ఉండగా నీ యొక్క సహాయం మాకు దయచేయండి. మీరే మహిమ పొందండి ప్రభా. మీరు దాచి ఉంచినటువంటి ప్రభా ఆలోచనలు, తలంపులు మీ చిత్తము మాకు తెలియచేసి మేము ఎలా సరిచేసుకోవాలో, ఏ విషయాల్లో ప్రభా మేము బలపడాలో, ఏ విషయాల్లో మేము దిద్దుకోవాలో మాకు నేర్పించండి. ఏసునామం నీ ప్రార్థనలు అడిగి పొందుకుని ఉన్నాను తండ్రి, ఆమెన్. 75వ కీర్తన ఆసాపు కీర్తనగా మనం చూస్తూ ఉన్నాం. ప్రధాన గాయకునికి వ్రాయబడినటువంటి కీర్తన అల్తషేతు అను రాగం మీద పాడదగినది. ఇదే రాగము 57వ కీర్తన, 58వ కీర్తన, 59వ కీర్తనలో కూడా మనం చూస్తాం. ఈ యొక్క రాగానికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ప్రభువా నశింప చేయవద్దు, ప్రభువా నశింప చేయవద్దు. కీర్తనకారుడు ఎందుకు ప్రభువుని వేడుకుంటున్నాడో మనం ఒకంత ఆలోచన చేసినట్లయితే ఈ కీర్తన అంతా కూడా దేవుని యొక్క తీర్పులను గురించి చాలా స్పష్టంగా వ్రాయబడింది. ఆ దేవుని యొక్క తీర్పును గురించినటువంటి ఆలోచన కలిగిన వాడే తన యొక్క స్థితిని దేవుని ముందు పెట్టి, తన యొక్క నీతిని, యథార్థతను దేవుని ముందు పెట్టి నశింప చేయవద్దు ప్రభువా అని దావీదు అడిగినట్లుగానే ఆసాపు కూడా అడిగినట్లుగా మనం గమనించవచ్చు. ఈ యొక్క కీర్తన మనం గమనిద్దాం. మొదటి వచనం, మొదటి చరణం. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. ఇక్కడ ఈ యొక్క కీర్తన మొదటిగా మొదటి వచనంలో నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తులు చెల్లించున్నాము. కీర్తనాకారుని యొక్క దృష్టిలో నుంచి మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా ప్రభువుని స్తుతించినట్లుగా లేఖనం సెలవిస్తుంది. ప్రభువుని స్తుతిస్తున్నాడు. రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ప్రభువుని స్తుతించడానికి గల కారణాలు రెండు ఉన్నాయి. నీవు సమీపముగా ఉన్నావని అది ఒక కారణమైతే, రెండవది నీ ఆశ్చర్య కార్యములు అనే రెండవ కారణం మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు సమీపముగా ఉన్నాడు అనేది ఒక కారణం దేవుని స్తుతించడానికి. రెండవది మన పట్ల, నరుల పట్ల ఆయన చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు. నీవు సమీపముగా అనే మాటను మనం గమనించినట్లయితే మూల భాషలో ఒరిజినల్ తర్జుమాలో మనం చూసినట్లయితే నామము సమీపముగా ఉన్నది అనే మాట మనం చూస్తున్నాం. దేవుని నామము సమీపముగా ఉండటం అంటే ఆయన స్వభావ లక్షణాలు మనకి సమీపంగా ఉన్నాయి. ఆయన స్వభావం ఏ లక్షణాలు ఉన్నాయి ఆయన స్వభావంలో? ప్రేమామయుడు, కృప కలిగిన వాడు, స్వస్థపరచువాడు, తోడుగా ఉన్నవాడు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం.
ఆయన స్వభావ లక్షణాలు మనకు సమీపంగా ఉన్నాయి. దానిని బట్టి మనం ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో ఎన్నో ఉన్నాయి. వాటిని బట్టి మనం ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. ఇక ఆసాపు తను మాట్లాడవలసింది మాట్లాడాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడవలసింది దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కీర్తనలో 2 నుంచి 5 చరణాలు మనం కనుక పరిశీలన చేసినట్లయితే 2 నుంచి 5 చరణాల్లో, నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను, భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములు నిలుపుదును. అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాట్లాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఈ 2 నుంచి 5 చరణాలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే దేవుని మాటను చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలం. దేవుడు అంటున్నాడు కదా, యుక్త కాలమున నేను కనిపెడుతున్నాను ఒక యుక్తకాలం కొరకు. యుక్తకాలం అంటే ప్రాపర్ టైం అని మనకి అర్థం. రైట్ టైం కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. యుక్తకాలం కొరకు ప్రభు ఎదురు చూస్తున్నాడు. దేనికి ఎదురు చూస్తున్నాడు? తీర్పు తీర్చడానికి. చాలా సందర్భాల్లో మనకి అనిపిస్తుంటుంది కదా, వీడు ఇన్ని తప్పులు చేస్తున్నాడు, ఇతడు ఇన్ని పొరపాట్లు చేస్తున్నాడు, ఇతడికి ఎప్పుడు తీర్పు వస్తుంది, దేవుడు ఎప్పుడు తీర్పు తీర్చాడు ఇతన్ని అని మనం తొందరపడి ప్రభువుని అడుగుతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో అయ్యో ప్రభువా, ఇంత మంచోడికి ఇన్ని శ్రమలు ఎందుకు వచ్చినాయి అని మనం మరికొన్ని సందర్భాల్లో బాధపడుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? ఆయన యుక్త కాలంలో నీతిమంతుల్ని పరిశోధించువాడై ఉన్నాడు. యుక్త కాలంలో భక్తిహీనుల్ని దేవుడు శిక్షించువాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వచనంలో మనం గమనించినట్లయితే మనం ఫలానా సమయం అని అనుకుంటాం, కానీ దేవుడు ఖచ్చితంగా ప్రాపర్ టైంలో, అనుకున్న సమయంలో ఆయన కార్యం జరిగించే దేవుడై ఉన్నాడు. ఈ ప్రపంచానికి తీర్పు తీర్చనై ఉన్న దేవుడై ఉన్నాడు. మూడవ వచనాన్ని పరిశీలన చేద్దాం. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములు నిలుపుదును. అంటే లయమగుట, నిలుపుట అనే రెండు మాటలను పరిశీలన చేయండి. ఇక్కడ when he judges, దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఏ విధంగా తీర్పు తీర్చబోతున్నాడంటే ఆయన లయపరిచే దేవుడై ఉన్నాడు, అంతేకాదు నిలవబెట్టే దేవుడై ఉన్నాడు. దేవునికి నిలవబెట్టే కెపాసిటీ ఉంది, లయపరిచే కెపాసిటీ కూడా ఉంది. దేవుడు అంటే అర్థం చెప్పాను కదా అంతకుముందు. గాడ్ అంటే జనరేటర్, ఓ అంటే ఆర్గనైజర్, డి అంటే డిస్ట్రాయర్. జి అంటే జనరేటర్, ఓ అంటే ఆర్గనైజర్, డి అంటే డిస్ట్రాయర్. దేవుడు అలాంటి వాడు. దేవుడు లయపరచగలడు, దేవుడు నిలవబెట్టగలడు. నాలుగో చరణాన్ని పరిశీలన చేసినట్లయితే, అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞయించుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాట్లాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞయించుచున్నాను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క మాట చాలా భయంకరంగా ఈ నాలుగు మాటలు కీర్తనకారుడు వాడుతున్నాడు. ఒకటి అహంకారం అనే మాట, రెండవది కొమ్ము అనే మాట, మూడవది పొగరు పట్టిన అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. భక్తిహీనత అనే మాట మనం చూస్తున్నాం. భక్తిహీనులు ఎందుకు భక్తిహీనులుగా వాళ్ళు మారిపోయారు? భక్తిహీనులుగా ఎందుకు వాళ్ళు ఈ లోకంలో జీవించాల్సి వచ్చిందంటే వాళ్ళల్లో ఉన్నటువంటి అహంకారము లేదా కొమ్ము ఎత్తే స్వభావము లేదా మెడవంచని స్వభావం, అక్కడ చివరిగా మనం చూసాం పొగరు పట్టినటువంటి మాట అనే మాట మనం గమనిస్తున్నాం. ఇక్కడ ఈ ఇంగ్లీష్ లేకపోతే హెబ్రీ భాషలో పొగరు అనే మాట ఎలా ఉపయోగించబడిందంటే, ఒక ఎద్దు, పొగరు పట్టినటువంటి ఎద్దు, దాన్ని ఆంబోతు అంటారు వాస్తవానికి. ఆ పొగరు పట్టినటువంటి ఎద్దు ఏ రైతు కూడా దాన్ని కంట్రోల్ చేయలేడు. దాని మీద కాడి వేయాలన్నా సరే, దాన్ని ఉపయోగించుకోవాలన్నా సరే అది వినదు మాట. అలాగే ఇశ్రాయేలు దేశాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఇశ్రాయేలు పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు. వాళ్ళని దేవుడు ఎందుకు అనుకున్నాడంటే వాళ్ళని ప్రపంచానికి దీవెనకరంగా ఉంచాలి, ప్రపంచానికి దేవుణ్ణి చూపించే ఒక జాతిగా, ఒక జనాంగంగా ఇశ్రాయేలు ఉండాలి. అదేవిధంగా నేటి సంఘాన్ని కూడా దేవుడు ప్రపంచానికి చూపించే, పరిచయం చేసే లేదా ప్రచురించే బిడ్డలుగా సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఈనాటి ప్రజలు దీవించబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత అహంకారపూరితంగా ప్రవర్తిస్తూ, కొమ్ములు ఎత్తుతూ, పొగరుగా మాట్లాడుతూ దేవుడిని ప్రక్కన పెట్టేశారు. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, హెచ్చరిక ఆజ్ఞాపిస్తున్నాడు అంటున్నాడు. అక్కడ I'm commanding you అనే మాట మనం చూస్తున్నాం. ఆజ్ఞాపిస్తున్నాను, అహంకారులై ఉండకుడి, ఆజ్ఞాపిస్తున్నాను, కొమ్ము ఎత్తకుడి, ఆజ్ఞాపిస్తున్నాను, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, ఆజ్ఞాపిస్తున్నాను, పొగరు పట్టిన మాటలు మాట్లాడకుడి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. He is commanding each one of us. మనందరినీ కూడా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, దయచేసి అలా బ్రతకొద్దని చెప్తున్నాడు. అంతేకాదు, ఆరో చరణం మనం పరిశీలన చేసినప్పుడు, అహంకారులారా, కొమ్ము విసురువారులారా, పొగరుతో తలవంచని వారలారా, మనిషిని హెచ్చించేది దేవుడే అని తెలుసుకోండి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అందుకని అంటున్నాడు కదా, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యం నుండి అయినను హెచ్చు కలగదు. తూర్పు అనే మాటకి తూర్పు దేశాలు అనుకుందాం. తూర్పు దేశాలు అంటే మన Iran, Iraq, Pakistan, Israel, Bangladesh, China, Japan, Malaysia, ఇవన్నీ కూడా, సింగపూర్, ఇవన్నీ వస్తాయి. పాశ్చాత్య దేశాలు అంటే అర్థం ఏంటంటే England, UK, United Kingdom, America, Brazil, ఈ దేశాలన్నింటినీ కూడా పాశ్చాత్య దేశాలను మనం అంటాం. కొంతమంది మరి పాశ్చాత్య దేశాలను ఎంచుకొని అటువైపు వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమంది తూర్పు దేశాల్లోనే వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మరికొంతమంది దూరంగా వెళ్ళిపోయి అరణ్యాలను సస్యశ్యామలంగా చేసి అక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? తూర్పు నుండి కూడా, తూర్పు నుండి అయినను పటమటి నుండి అయినను అరణ్యం నుండి అయినను ఎవరికి కూడా హెచ్చు కలగదు. ఎందుకంటే దేవుడే హెచ్చించాలి ఒక మనిషిని, దేవుడే దీవించాలి ఒక మనిషిని. కానీ దేవుడు ఆ మాట మర్చిపోయి, ఇదిగో మేము కష్టపడ్డాము, ఇదిగో మేము ఎంతో జ్ఞానం సంపాదించుకొని ఆ జ్ఞానాన్ని మేము పొలంలో పెట్టాం, ఆ జ్ఞానాన్ని మేము కంప్యూటర్ మీద పెట్టాం, మా జ్ఞానాన్ని మేము మా స్కిల్స్ని మేము ఉపయోగించుకొని ఇంత పెద్దవాళ్ళం అయ్యామని చాలామంది అహంకారపూర్వకంగా ప్రవర్తిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇది పనికి రాదని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు నేను ఎంత దీవించబడినప్పటికీ కూడా, ఎన్ని ఎంత ఆశీర్వాదాలు మనం పొందుకున్నప్పటికీ కూడా, ఎన్ని ఆశీర్వాదాలు మనం పొందినప్పటికీ కూడా అహంకారం ఉండకూడదని, పొగరుగా మనం మాట్లాడకూడదని, మన కొమ్ము ఎత్తకూడదని. కొమ్ము ఎత్తటం అంటే పరలోకానికి విరుద్ధంగా కొమ్ము ఎత్తటమని లేఖనం సెలవిస్తుంది. దయచేసి గమనించండి, సరిచేసుకుందాం. 7వ చరణాన్ని మనం చూసినట్లయితే, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. అంటే మనం అందరం కూడా దేవుని చేతుల్లో ఉన్నాం. Respect him, we are in his hand. మన చేతి పనులు కానీ, మనం నేర్చుకునే స్కిల్స్ కానీ, లేదా మనం స్మార్ట్గా వర్క్ చేయొచ్చు, లేదా మన హ్యాబిట్స్ కొన్ని ఉంటాయి, ఈటింగ్ హ్యాబిట్స్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఎక్సర్సైజ్ హ్యాబిట్స్ కానీ, ఇవన్నీ మన చేతుల్లో ఉంటాయి. మనం వాటిని చేయాల్సిందే. దేవుడు మనకి తలాంతులు ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి మనిషిలో కూడా పుట్టినటువంటి ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ ఎవరైనా సరే ఈ భూమి మీద పుట్టినప్పుడు 500 తలాంతులతో పుడతారని ఒక సేవకుడు అంచనా వేసి చెప్పాడు. 500 తలాంతులు. ఫర్ ఎగ్జాంపుల్, బ్రష్ చేయటం అనుకోవచ్చు, ఏడవటం అనుకోవచ్చు. అసలు పుట్టడంతోనే పుట్టినవాడు తలాంతును బయట పెడతాడు. ఫస్ట్ ఏడ్చేది ఏడుస్తూ ఉంటాడు, మొట్టమొదటి తలాంతు వాడు బయట పెడతాడు అనమాట. ఏడ్చి సాధించుకుంటాడు, అదొక తలాంతు. ఈ విధంగా మనం గమనించినట్లయితే 500 రకాల తలాంతుల్ని దేవుడు మన జీవితం, మన యొక్క శరీరంలో దాచి ఉంచాడు. అవి కాకుండా మనం ఇక్కడ గమనించినట్లయితే ఆ తలాంతుల్ని పెంపొందించుకుంటూనే, ఆ తలాంతుల్ని డెవలప్ చేసుకుంటూనే, ఆ యొక్క టాలెంట్స్ అన్నింటినీ కూడా మెరుగుపరుచుకుంటూనే ఘనత, గౌరవము, ప్రభావం మనం ఎవరికి ఇవ్వాలి? దేవునికే. ఎందుకంటే అవన్నీ ఇచ్చిన వాడు ఎవడు? మనకి దేవుడై ఉన్నారు. అందుకనే దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఆయన ఒకరిని తగ్గిస్తాడు, ఒకరిని హెచ్చిస్తాడు. 8, 9 చరణాలు మనం చూసినట్లయితే దేవుని యొక్క తీర్పుని మనం ఇక్కడ గమనించగలం. ఆ తీర్పులో యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది, ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలెను. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని తీర్పు అనేది ద్రాక్షారసంతో పోల్చబడింది. దేవుడు ప్రపంచం మీద తీర్పు తీసుకురాబోతున్నాడు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం కనుక మనం పరిశీలన చేసినట్లయితే, ఒకసారి బైబిల్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే తీసి చూడండి. ప్రకటన 14వ అధ్యాయము 9వ వచనం. మరియు వేరొక దూత, 14వ అధ్యాయం ప్రకటన గ్రంథం 9వ వచనం. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకును గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారము చేసి తన నొసటి యందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకొని ఎడల ఏమీయూ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపము అనే మద్యమును వాడు త్రాగును అనే మాట మనం చూస్తున్నాం. దేవుని కోపము అనేది ఇక్కడ కలపబడని మద్యంతో పోల్చబడింది. అంటే పొగలు కక్కుతున్నటువంటి మద్యము, సంభారంతో నిండిన మద్యము, ఎంతో భయంకరమైనటువంటి కొన్ని స్పిరిట్ కొంతమంది తాగుతూ ఉంటారు. మద్యానికి బదులుగా స్పిరిట్ తాగినప్పుడు వాళ్ళ పేగులన్నీ కాలిపోతూ ఉంటాయి లోపల గమనిస్తే, అప్పుడప్పుడు పేపర్లో వస్తూ ఉంటుంది. ఆ విధంగా పొగలు కక్కుతున్నటువంటి ఒక ఉగ్రత పాత్ర దేవుని చేతుల్లో ఉంది. దానిని భూమి మీద దేవుడు పడవేయబోతున్నాడు. భూమి ప్రపంచం మీద దాన్ని దేవుడు విసరబోతున్నాడు. దయచేసి గమనించండి. అంతే. అయితే 9వ చరణం గమనించండి. అయితే నేనైతే అంటున్నాడు ఆసాపు, నేనైతే దేవుని నిత్యము స్తుతి నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. అంతేకాదు, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. ప్రచురము చేయుట, కీర్తించుట. దేవుని బిడ్డలు ఏం చేస్తున్నారు? దేవుని తీర్పును తప్పించుకున్నటువంటి మనం ఏం చేస్తున్నాం? దేవుని తీర్పులో మన పేర్లు కొట్టివేయబడిన దేవుని యొక్క తీర్పులో మనం లేము. వాస్తవానికి ప్రపంచం మీదకి రాబోయే తీర్పు ఒకటి ఉంది, ధవళ సింహాసనపు తీర్పు. విశ్వాసులకు ఒక తీర్పు ఉంది. అదేంటంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం ప్రత్యక్షం కావాలి. మనం చేసినటువంటి మంచి కానీ చెడు కానీ ఏ క్రియ ఉన్నా సరే దానిని మనం దేవుని ముందు లెక్క అప్పగించాలి. అయితే ఈ తీర్పులో మనల్ని దేవుడు నిలబెట్టనందుకు, ప్రపంచం మీదకి రాబోయే తీర్పులో మనల్ని దేవుడు నిలబెట్టనందుకు మనం ఎలా జీవించాలి అంటే, ఒకటి ఆయన స్తుతిని మనం ప్రచురించాలి. రెండవది మనం చేయవలసిన పని నిత్యము ఆయనను కీర్తించాలి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, చివరి వచనంలో భక్తిహీనుల కొమ్ములన్నింటినీ నేను విరగొట్టెదను. ఒకవేళ దేవుడై ఉండొచ్చు, లేదా దేవుని బిడ్డలై ఉండొచ్చు, భక్తిహీనుల కొమ్ములు విరిగిపోబోతున్నాయని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడు గమనించండి, ఏ కొమ్ములైతే నీకు విరోధంగా లేచినాయో, మరి గత రెండు నెలల క్రితం మనం గిరి గారిని మనం పిలిచినప్పుడు ఆయన పెద్దపుల్లిపాకలో ఈ వర్తమానం చెప్పారు. దేవుడు కొమ్ములను విరగొట్టబోతున్నాడు. దేవుడు కొమ్ములను అనగా పొగరును విరగొట్టబోతున్నాడు, అన్యుల యొక్క వ్యతిరేకతలను విరగొట్టబోతున్నాడు. నీ యొక్క జీవితంలో ఏవైతే ఉన్నాయో వ్యతిరేకంగా వాటన్నిటిని కూడా దేవుడు విరగొట్టే దేవుడై ఉన్నాడు. ఆ కొమ్ములను నలగొట్టే దేవుడై ఉన్నాడు, విరిచివేసే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదు, నీతిమంతులకు కూడా కొమ్ములు ఉన్నాయంట. అవి ఏం చేయబోతున్నాయి? అవి హెచ్చింపబడును. మనమైతే మనం సంపాదించుకునే కొమ్ములైతే అహంకారంతో పొగరుతో ఉంటాయి. కానీ దేవుడు వాటిని ఇవ్వాలి, దేవుడు ఆ హెచ్చింపునివ్వాలి. అందుకని దేవుడు అంటున్నాడు కదా, నేనే హెచ్చించువాడను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఉద్యోగం, ఏ దేశంలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నా నేనే నిన్ను హెచ్చించువాడను. ప్రియ సోదరి సోదరుడా, జ్ఞాపకం చేసుకో, దేవుని యొక్క చేతుల్లో మనం ఉన్నాం. ఆయన ద్వారా మాత్రమే ఒకడు హెచ్చింపబడతాడని, ఒకడు తగ్గింపబడతాడని లేఖనం సెలవిస్తుంది. దేవుని చేతుల్లోనికి మనం అప్పగించుకుందాం. దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం, అందరం కళ్ళు మూసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు అయ్యా. మరొకసారి నాయన 75వ కీర్తన మీద ధ్యానం చేసే కృపను మీరు మాకు దయచేసినందుకు వందనాలు ప్రభా. మీరు నాయన తీర్పు తీర్చే దేవుడవై ఉన్నావు ప్రభా. ప్రపంచానికి ఒకరోజు మీరు తీర్పు తీర్చబోతున్నందుకే స్తోత్రములయ్యా. మందరితో మీరు మాట్లాడిన మాటకై స్తోత్రాలయ్యా. అయ్యా, మీరు మాకు సమీపముగా ఉన్న దేవా, మీకు స్తోత్రములయ్యా. మా పట్ల మీరు చేసిన ఆశ్చర్య కార్యములకై స్తోత్రములు ప్రభా. యుక్త కాలమును ప్రభా మీరు కార్యం జరిగించబోతున్నందుకై స్తోత్రములయ్యా ప్రభా. అయ్యా, మీ యొక్క నామాన్ని మరొకసారి స్తుతిస్తూ ఉన్నా అయ్యా. ప్రపంచం మీదకి ప్రభా భయంకరమైన తీర్పు రాబోతుంది. కానీ నిన్ను నమ్మిన మేము నిశ్చింత కలిగిన వారమై అయ్యా విశ్వాసంతో నిరీక్షణతో ఈ లోకంలో జీవించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభా నీలో ఆనందించబోతున్నారు అయ్యా, నిన్ను ప్రచురించబోతున్నారు, నిన్ను స్తుతించబోతున్నారని ప్రభా. అయ్యా, వారి కొమ్ములు నిశ్చయముగా నీతిమంతుల కొమ్ములు నీవే హెచ్చించే దేవుడు అని ప్రభా సెలవిచ్చినందుకు స్తోత్రాలు. నీ బిడ్డలు ప్రభా అయ్యా ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎవరైతే ప్రభా అయ్యా ప్రభా ఏ యొక్క ప్రభా కొమ్ములు వారిని ఇబ్బంది పెడుతున్నాయో నాయన, నిశ్చయంగా ప్రభా వాటన్నిటిని ప్రభా మీరు విరగొట్టబోతున్నందుకే స్తోత్రములు. రాజా మరొకసారి నీ సన్నిధికి మమ్మల్ని అప్పగిస్తున్నా, మా అందరితో మీరు మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ మరొకసారి మేము కలిసే శుభ ఏర్పాటును మాకు దయచేయమని ఏసునామమున ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభువైన యేసునామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. God bless you.